ప్రియ దేవుని సేవకులకు, ప్రజలందరూ కూడా వందనాలు. ఈ యొక్క ముంపుకు మీకు తెలిసిందే, ఈ యొక్క వరద బాధితులు చాలా భయంకరంగా ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం అనేది, వారు నివాసాల్లో ఏమాత్రం కూడా ఉండటానికి కానీ, తినడానికి కానీ, తాగడానికి కానీ సరిగ్గా ఉండటానికి కూడా నివాస యోగ్యం లేని పరిస్థితులన్నీ కూడా కల్పించబడినాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ విషయానికి ఈ యొక్క మండల పాస్టర్లందరూ కూడా స్పందించి, ముదినేపల్లి మండల పాస్టర్స్ అసోసియేషన్ సేవకులందరూ కూడా స్పందించి, వీరందరూ కూడా ఈ ముంపుకు గురయ్యి ఏ యొక్క నిరాదరణ స్థితిలో ఉన్న ఈ ప్రజలందరూ కూడా కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పుట్టగుంట రావడం జరిగింది. ఈ పుట్టగుంట రావడానికి కారణం ఏంటంటే, చాలా ఈ యొక్క ప్రాంతం రావడానికి చాలా ఇబ్బందులతో రావాల్సి వచ్చింది. ఎలాగంటే అక్కడ ఈ జొన్నపాడు చివరి దాకా వచ్చేవాడిని, అక్కడి నుంచి ఆనగా సొంత వాహనాలకు అలవ్ లేదు. అక్కడ ఒక ట్రక్ మాట్లాడుకున్నాము, వ్యాన్ మాట్లాడుకుని అక్కడి నుంచి బుడమేరు దాకా రావడం జరిగింది. అక్కడి నుంచి ఏంటో పడవల మీద ఈ బుడమేరు మునిగిపోయింది. మొత్తం కనీసం రెండు తాళ్ళ లోతు నీళ్ళలో మేము ఆ పడవల మీద ఈ లగేజ్ అంతా వేసుకుని, మెటీరియల్ అంతా తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ యొక్క గ్రామాల్లో ఇంకా లోపలికి ఉన్నారు. ఇక్కడి నుంచి ట్రాక్టరు ఇలా తీసుకుని వెళ్ళి పుట్టగుంటలో ముప్పుకు గురైన అనగా మా ఈ వీటి కోసం వస్తున్నాయి అని తెలిసి అక్కడ చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వారి ఆకలికి అలమటిస్తున్నారని తెలిసి వారి కోసం వెళ్తూ ఉన్నాం. వారందరూ కూడా రెడీగా మా కోసం కాసుకుని ఎదురు చూస్తున్నారు. వారు సహాయం చేయడం కోసం ఈ విధంగా మేము ఇలాగూ ఈ తీసుకుని వచ్చాం. ఇలాగూ మాతో పాటు సహకరించిన వారికి, ప్రార్థించి మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు మేము ఇంకా చేసే విధంగా మీరు కూడా మమ్మ కొరకు ప్రార్థించ ప్రార్థించండి, ప్రోత్సహించండి. మీ అందరికీ వందనాలు.
అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి బ్రతికించు, ఉజ్జీవం రగిలించు. సర్వలోక రక్షక కరుణించుమయ్యా, నీ వాక్య శక్తిని కనబరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించుమయ్యా, పునరుత్థాన శక్తితో విడిపించుమయ్యా. ఒకసారి చూడు ఈ పాపలోకం, నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచు. దేశాన్ని క్షమించు, ప్రేమతో రక్షించు.